ఫోన్ మాట్లాడి పెట్టేసి ఏడుస్తున్న పిచ్చుకని చిలుక అడిగింది. పిచ్చుక, ఏడిస్తే ఎలాంటి లాభం ఉండదు. తాడుతో కట్టేసి బంధించిన ఆయన్ని చూడగానే దుఃఖం ఆగడం లేదు. ఆపద వచ్చినప్పుడే ఆలోచన చెయ్యాలి, తెలివితో ఉండాలి, తెలివిగా ఉండాలి. అప్పుడే పిచ్చుక ఆ ఆపదను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. అదే మనల్ని ఆపద నుంచి కాపాడుతుంది. పిచ్చుక ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. సరే పిచ్చుక, నేను చెప్పినట్టు వీడియో కాల్ మాట్లాడుతూ చుట్టుపక్కల ఏమున్నాయో గమనించావా? గమనించాను చిలుక. చెప్పు పిచ్చుక, ఏం గమనించావు? నీకేం కనిపించింది? అంతా మట్టే ఉంది చిలుక. కాకి బావ కూడా తెలివిగా, పిచ్చుక నాకేమీ కాలేదు, నేను బాగున్నాను, నన్ను తమ్ముడు కాకి కొట్టలేదు, కావాలంటే మొత్తం చూడు అంటూ తనను చూపిస్తూ తన చుట్టుపక్కల్ని కూడా చూపించాడు. అదే నిజమైన తెలివి. ఆపద వచ్చినప్పుడు ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడటం తప్పు పిచ్చుక. ఆపద వచ్చిందని టెన్షన్ పడితే మనం మన ఆలోచన శక్తిని కోల్పోతాం. అప్పుడు బుర్ర పనిచేయదు. అది సరే చిలుక, ఇప్పుడు ఆ అన్నయ్య కాకి తన తమ్ముడు కాకిని ఎక్కడ దాచిపెట్టాడో, ఎక్కడ బంధించాడో మనం తెలుసుకునేదెలా? నా నోరు నీతో మాట్లాడుతూ ఉంటే బుర్ర మాత్రం ఆలోచిస్తూనే ఉంది. ఈ అడవిలో ఉన్న పక్షులకు మట్టిలు లేవు, అన్నీ వెదురు బొంగులే ఉన్నాయి. చూద్దామన్నా కూడా ఏ పక్షి మట్టిల్లో అప్పుడు కట్టుకోలేదు. ఇప్పుడు కట్టేవాళ్ళు లేరు. మొత్తం మీద నీ భర్త కాకి సురక్షితంగా ఉన్నాడు. అవును చిలుక, ఆయన చూసిన తర్వాత నా ప్రాణం లేసొచ్చినంత పనైంది. అసలే మా బావ కాకి ఇంత దుర్మార్గంగా మారిపోతాడని అనుకోలేదు. ఆయన్ని బంధించి ఆస్తి మొత్తం రాయించుకుంటాడని ఊహించలేదు. పిచ్చుక చెబుతుంటే చిలుక వినిపించుకోకుండా ఆలోచనలో ఉంటుంది. చిలుక, నేను మాట్లాడింది వినిపించుకోకుండా అంతలా ఏం ఆలోచిస్తున్నా? ఆ అడవిలో మట్టిల్లు ఎక్కడ ఉందా అని ఆలోచిస్తున్నాను. ఎక్కడుందో గుర్తుకొచ్చిందా చిలుక? ఆ గుర్తుకొచ్చింది పిచ్చుక. కాకపోతే అది చాలా దూరం. ఆ ఇంటి పైకప్పు కూలిపోయింది. చుట్టూ గోడలు మాత్రం ఉన్నాయి. గోడలున్నాయి కదా చిలుక, వెళ్ళి చూద్దాం పద. అసలే మా బావకాకి నీ భర్తని బంధించి నీ ఆస్తి మొత్తాన్ని లాక్కున్నా కూడా నువ్వింకా మా బావగారిని, ఆ దొంగ కాకిని గౌరవిస్తున్నావా పిచ్చుక? ఇంతకు ముందు ఇచ్చిన గౌరవం అలా అలవాటైంది చిలుక. పద, మనం ఆ మట్టి గోడల ఇంటికి వెళ్దాం. అక్కడ మనకి ఏమైనా ఆధారం దొరకచ్చు. చిలుక పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరి అలా ముందుకు వెళ్తూ ఉంటాయి. అండర్ గ్రౌండ్లో కట్టేసిన కాకి తమ్ముణ్ణి అన్నయ్య కాకి చూస్తూ చికెన్ లెగ్ పీస్ను తింటూ ఉంటాడు. ఏం తమ్ముడు, ఆకలిగా ఉందా? లేదన్నయ్య, భార్య పిచ్చుకతో మాట్లాడాను కదా, ఆకలిగా లేదు. ఆస్తి మొత్తాన్ని లాక్కుంటున్నాను కదా, బాధగా ఉందా? బాధగా కూడా లేదన్నయ్య. బాధ లేకుండా ఎలా ఉంటుంది తమ్ముడు? ఆస్తి మొత్తం పోయింది, డబ్బులు నగలు అన్నీ పోయాయి కదా. ప్రాణం పోలేదు కదన్నయ్య, ఇంకా పనిచేసే శక్తి నాకుంది. తెలివిగా పనిచేస్తాను, మళ్ళీ సంపాదించుకుంటాను. అది కూడా నేను లాక్కుంటాను. అన్నయ్య, నేను నా భార్య పిచ్చుక చేసిన పని గురించి నీకింకా తెలిసినట్టు లేదు. ఆ పని తెలిసినవాడు నువ్వు చేసిన తప్పుకు నువ్వే శిక్ష వేసుకుంటావు, బాధపడతావు.
వెటకారంగా, ఏంటో నువ్వు నీ భార్య పిచ్చుక కలిసి చేసిన మేలు. అది నేను చెప్తే అర్థం కాదన్నయ్యా, తొందరలోనే నువ్వే అర్థం చేసుకుంటావు అని కాకి అన్నదమ్ముళ్ళు మాట్లాడుకుంటూ ఉంటాయి. పిచ్చుక చిలుక చాలా దూరం ప్రయాణం చేసి ఒక పాత మట్టి ఇంటికొచ్చాయి. చిలుక చెప్పినట్టు పైకప్పు కూలిపోయింది. మట్టి గోడలు మాత్రం ఉన్నాయి. పిచ్చుక ఆ గోడలను పరీక్షగా చూసింది. ఈ గోడల్ని చూడు పిచ్చుక, నువ్వు వీడియోలో చూసిన గోడలు ఇలాగే ఉన్నాయా? ఆ ఈ గోడలు ఈ గోడలు కాదు చిలుక, ఆ గోడలు ఈ మధ్యకాలంలో కట్టినట్టు అనిపించింది చిలుక. అయితే బాగా ఆలోచించాల్సిన విషయం అన్నమాట అని చిలుక ఆలోచిస్తూ ఉంటుంది. చిలుక, మనం ఇంటికి వెళ్దాం పదా. ఇంటిని రాయించుకోవడానికి దొంగ కాకి బావ ఎప్పుడైనా రావచ్చు. మనం ఇంటి దగ్గర లేకపోతే ఎక్కడలేని అనుమానం వస్తుంది. కోపంగా ఆయన దగ్గరికి వెళ్ళి కొట్టినా కొడతాడు. సరే పద పిచ్చుక. తిరిగి చిలుక పిచ్చుక ఇంటి వైపు వస్తుంటాయి. దొంగ కాకి అండర్ గ్రౌండ్ ఇంట్లో కూర్చొని నగలన్నీ చూస్తుండగా ఒక చిన్న పెట్టె కనిపిస్తుంది. ఆసక్తిగా తెరిచి చూస్తాడు. అందులో ఒక కాగితం ఉంటుంది. దొంగ కాకి ఆ కాగితాన్ని తీసి చదువుతుంది. అన్నయ్య, నువ్వు ఈ ఉత్తరం చదువుతున్నావంటే ఆస్తి, డబ్బు, నగలన్నీ నీ దగ్గరికి వచ్చాయని అర్థమవుతోంది. ఈ డబ్బులు, నగలు, ఆస్తి మొత్తం నీదే అన్నయ్య. వీటి మీద సర్వ హక్కులు నీకే ఉన్నాయి. దొంగ కాకి చదవడం ఆపేసి తమ్ముడు కాకిని చూస్తాడు. నేను పిచ్చుక కలిసి మా పేర్ల మీద బిజినెస్లు కలిసి రావడం లేదని ఆలోచించి నీ పేరు మీద పెట్టాం. బాగా కలిసొచ్చింది. వ్యాపారం సక్సెస్ అయింది. మంచి లాభాలొచ్చాయి. అప్పుడే నేను పిచ్చుక ఒక నిర్ణయానికి వచ్చాం, ఆస్తితో పాటు అన్నింటినీ నీకు అప్పగించాలని. పిచ్చుక చిలుక అతి నీరసంగా పిచ్చుక ఇంటికొచ్చాయి. వేసిన తాళం వేసినట్టుండటంతో దొంగ కాకి బావ రాలేదని అర్థం చేసుకున్నాయి. అప్పుడే తన తమ్ముడు కాకిని తీసుకుని అన్నయ్య కాకి పిచ్చుక దగ్గరికొచ్చాడు. పిచ్చుక చిలుక కాకి అన్నదమ్ములను చూసి ఆశ్చర్యపోయాయి. నన్ను మన్నించు పిచ్చుక మరదలా. అయ్యో బావగారు, అంత మాట అనకండి. నా గురించి మీరిద్దరూ గొప్ప మనసుతో ఎంత బాగా ఆలోచించారు. కానీ నేను మాత్రం మిమ్మల్ని బెదిరించి అవసరం అనుకుంటే చంపేసి ఆస్తిని, డబ్బుల్ని, నగల్ని అన్నిటినీ దోచుకోవాలని చూశాను. చివరకు డబ్బులను, నగలను దొంగతనం చేశాను. ఆస్తి కోసం తమ్ముడిని కిడ్నాప్ చేసి అండర్ గ్రౌండ్లో దాచిపెట్టాను. బాధపడకన్నయ్యా, ఇందులో మా తప్పు కూడా ఉంది. ఈ విషయం గురించి మీకు ముందే చెప్తే సరిపోయేది. అవును బావగారు, అప్పుడు ఇదంతా జరిగేది కాదు. పోనీలే, మళ్ళీ అందరం కలుసుకున్నాం కదా, సంతోషం. మీ ఆస్తి మీరు తీసుకోండి బావగారు. కాకపోతే మీ దగ్గర మేం పని చేస్తుంటాం అని చెప్పి అప్పటినుంచి కలిసిమెలిసి ఉంటాయి.
అడవిలో ఒక చెట్టు మీద ఇల్లు కట్టుకుని స్వప్న అనే పేరుగల ఒక కాకి నివసిస్తూ ఉండేది. తనకు తానే తెలివైన దానినని అనుకుంటూ ఉండేది. అడవి మొత్తం ఆహారం కోసం తిరుగుతూ ఉండేది. ఎక్కడో ఒకచోట తనకు కావాల్సిన ఆహారం దొరికిన వెంటనే తిరిగి తన ఇంటికొచ్చి పాత రేడియోలో పాటలు పెట్టుకుని ఆ పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ తెచ్చుకున్న ఆహారాన్ని తింటూ సంతోషంగా జీవిస్తూ ఉండేది స్వప్న కాకి. ఒక రోజున కాకి,
ఆహా, ఈరోజు దొరికిన ఆహారం భలే రుచిగా ఉంది. ఇంతటి కమ్మని రుచికరమైన ఆహారం నాలాంటి తెలివైన కాకి కాకుండా ఇంకెవరికి దొరుకుతుంది
అని అనుకుంటూ తెచ్చుకున్న ఆహారం తింటూ ఉంటుంది. అప్పుడే బాగా ఆకలితో ఉన్న కీర్తి అనే పిచ్చుక స్వప్నకాకి ఇంట్లోకి వస్తుంది. కాకి తింటూ ఉంటుంది.
ఏమిటే పిచ్చుక, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా నా ఇంట్లోకి వచ్చావు? బాగా ఆకలిగా ఉంది. ఈరోజు నాకు ఎటువంటి ఆహారము దొరకలేదు. నీ దగ్గర తినడానికి ఏవైనా ఉంటే ఇవ్వు, నేను మళ్ళీ ఇస్తాను. అడవిలో ఆహారం దొరకాలంటే అదృష్టంతో పాటు తెలివి కూడా ఉండాలి పిచ్చుక. నేను చాలా తెలివైన దానిని, పైగా అదృష్టవంతురాలిని. అందుకే నాకెప్పుడూ రుచికరమైన ఆహారం దొరుకుతుంది. అది తిని నేను హాయిగా ఉంటున్నాను. అబ్బా కాకి, నువ్వు తెలివైన దానివనే ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం తినడానికి ఏమైనా పెట్టవే. ఒప్పుకోక చేస్తావా పిచ్చుక? అయినా నీలాగా పొట్టిగా చిన్న గొంతుతో కలర్ తక్కువగా ఉంటే తెలివెక్కడి నుండి వస్తుంది? అదృష్టం ఎలా పడుతుంది చెప్పు? అదే నాలాగా పెద్ద నోరుతో పొడవుగా నిగనిగలాడే కలర్తో ఉంటే తెలివొస్తుంది, అదృష్టము పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకే? నాకు బాగా ఆకలిగా ఉంది. ఇప్పుడు నువ్వు తినడానికి ఏమైనా ఇస్తావా ఇవ్వవా? అది మాత్రం చెప్పు. ఇంకా నీకు నా మాటలు, నా యాటిట్యూడ్ అర్థం కాలేదన్నమాట. అంటే ఏమిటే? నీకు తెలివి లేదని నాకు అర్థమైంది <laughs>
అని హేళనగా నవ్వుతూ ఉంటుంది. పిచ్చుక కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆకాశంలో ఎగురుతూ కాకిని తిట్టుకుంటూ వెళ్తున్న పిచ్చుకకి దారిలో పండు పట్టుకుని వెళ్తున్న చిలుక కలుస్తుంది.
నువ్వు ఎవరిని తిడుతున్నావో నాకు అర్థమైంది. అదొక మూర్ఖురాలు. దానిని ఎంత తిట్టినా మన కడుపు నిండదు, ఆకలి తీరదు. నేను పండు తీసుకొస్తున్నాను, పద నా ఇంటికి వెళ్ళి తిందాం. ఆ కాకికి చాలా పొగరే. దాని పొగరు దాని దగ్గరే ఉంటుంది, మనకెందుకు చెప్పు
అని చెప్పి ఒక చెట్టు మీద కట్టుకున్న తన ఇంట్లోకి తీసుకువెళ్తుంది చిలుక. పిచ్చుక చిలుక మంచంలో వాలిపోయి మధ్యలో పండుని పెట్టుకుని తింటూ ఉంటాయి. ఒకరోజున ఆహారం కోసం వెతుకుతున్న కాకికి ఒకచోట ఒక మాంసం ముక్క కనబడుతుంది. హుషారుగా కాకి ఇలా అనుకుంటుంది,
వారెవ్వా, అదృష్టం అంటే నాదే. రోజు రొట్టె ముక్కలు దొరికేవి, ఈరోజు ఏకంగా మాంసం ముక్క కనబడింది. ఇక చాలు.
అని అనుకొని వెళ్ళి ఆ ముక్కని తీసుకొని ఎగురుతూ తనలో తాను ఇలా అనుకుంటుంది
ఇప్పుడు ఈ మాంసం ముక్కని పట్టుకొని నా ఇంటికి వెళ్ళడం కష్టం. దారిలో ఏదొకటి కలుస్తుంది, నాకివ్వమని గొడవ పెడుతోంది. ఆ గొడవిని ఇంకా అడవిలో నివాసం ఉంటున్న మొత్తం పక్షులు వస్తాయి. అప్పుడు నేను ఈ మాంసం ముక్కని ప్రశాంతంగానే తినలేను, ఇక్కడే తినేస్తాను. ఇదే కదా తెలివంటే
అని అనుకొని ఒక చెట్టుపై వాలుతుంది. హాయిగా మాంసం ముక్క తిందామని అనుకుంటుంది. అప్పుడే ఆహారం కోసం వెతుకుతూ వస్తున్న గ్రద్దకి ఒక చెట్టు మీద మాంసం ముక్క పట్టుకుని ఉన్న కాకి కనిపిస్తుంది. వరెవ్వా, కాకి దగ్గర మాంసం ముక్క భలేగా ఉంది. ఈ పూట ఆ మాంసపు ముక్కతో కడుపు నింపుకోవచ్చు అని అనుకుంటూ గ్రద్ద కాకి దగ్గరికి వస్తుంది. మరొక కొమ్మ మీద వాలుతుంది. కాకి నోట్లో ఉన్న మాంసం ముక్కని చూడగానే గ్రద్దకి నోరు ఊరుతుంది. ఆ మాంసం ముక్కని సంపాదించి హాయిగా ఈ పూట గడుపుకోవాలని అనుకుంటుంది గ్రద్ద. కాని కాకి ఆ మాంసపు ముక్కని గట్టిగా నోటితో పట్టుకుని ఉంటుంది. ఓహో, కాకి ఆ మాంసం ముక్కని గట్టిగా నోటితో పట్టుకుంది. బెదిరిస్తే భయంతో మాంసం ముక్కని తీసుకుని వెళ్ళిపోతుంది. తెలివిగా డీల్ చేయాలి, లేదంటే మొదటికే మోసం వస్తుంది అని గ్రద్ద అనుకుంటుంది. కాకితో మాట్లాడడం మొదలు పెడుతుంది. ఏమిటి విశేషం? ఈరోజు ఈ పూట మా స్వప్నకాకి చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అందానికి గల రహస్యమేంటో నాకు చెప్పొచ్చు కదా అని అంటుంది. స్వప్నకాకి ఏమీ బదులివ్వకుండా తనలో తాను ఇలా అనుకుంటుంది
నోట్లో మాంసం ముక్కుంటే ఎలా మాట్లాడతాను?
అని అనుకుంటూ నిమ్మలంగా ఉంటుంది. కాని గ్రద్ద మాత్రం వదిలిపెట్టదు. ఎక్కడికి వెళ్ళొచ్చావు కాకి? ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నావే అని అంటుంది. మాంసం ముక్క పడిపోతుందన్న భయంతో కాకి మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. మళ్ళీ గ్రద్ద ఇలా అంటుంది. ఓ కాకి, చలికాలం వెళ్ళిపోయింది, వేసవికాలం వచ్చేసింది. కోకిల కన్నా మధురమైన గొంతు నీది. నువ్వు పాట పాడితే వినటానికి ఎంతో బావుంటుంది. ఒక పాట పాడవు అని గ్రద్ద అడగ్గానే ఆ గ్రద్ద పొగడ్తకి పొంగిపోయిన కాకి పాడకుండా ఉంటే గ్రద్ద ఎక్కడ నిజంగా బాధపడుతుందోనని పోనీలే ఈసారికి పాడుదామని కావని నోరు తెరిచి పాట పాడడం ప్రారంభిస్తుంది. అంతే, కాకి నోట్లో ఉన్న మాంసపు ముక్క కాస్త జారి కింద పడిపోతూ ఉంటే గ్రద్ద అదే అదునుగా చూసుకొని ఆ మాంసపు ముక్కని నోటితో పట్టుకుని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన కాకి,
ఓసి దొంగ గ్రద్ద, ఎందుకా నువ్వు నన్ను ఇంతగా పొగిడి పాడించావు? ఇంతకాలం నేనొక తెలివైన కాకిని అనుకున్నాను. అది తప్పు. నేనొక మూర్ఖురాలినని ఇప్పుడే అర్థమైంది. దీన్ని బట్టి నాకొక నీతి తెలిసొచ్చింది. పొగడ్తలెప్పుడూ ఇతరుల స్వార్థానికే అని. ఇక జాగ్రత్తగా ఉండాలి.
అని అనుకుని కాకి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇవాల్టి కాకి మూర్ఖత్వం అనే కథ.
అనగనగా ఒక అడవిలో కాకి, పిచ్చుక అనే రెండు పక్షులు మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకే గూటిలో ఉంటూ కమ్మని కబుర్లు చెప్పుకుంటూ ఒకదాని ఆహారం కోసం మరొకటి తోడుగా వెళ్ళేది. గూటిలో ఒకదానికొకటి తినిపించుకుంటూ ఎంతో ప్రేమగా అభిమానంగా ఉండేవి. వాటి స్నేహాన్ని చూసి ఆ అడవిలో ఉండే మిగతా పక్షులు పావురం, చిలుక, కొంగ ఎంతో గొప్పగా మాట్లాడుకునేవి. గ్రద్ద మాత్రం తన మనసులోని మాటని నిర్మోహమాటంగా బయటపెడుతుంది. కాని ప్రాణం మీదకు ప్రమాదం వచ్చినప్పుడే తెలుస్తుంది నిజమైన స్నేహం ఎవరిదని, ఉత్తుత్తి స్నేహం ఎవరిదనేది. అబ్బా గ్రద్ద, నువ్వు ఎప్పుడు చూడు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటావు. ఎప్పుడు చూడు ప్రతి ఒక్కరిని అనుమానిస్తూనే ఉంటావు. రేపు ఫ్రెండ్షిప్ డే కదా, మనం వెళ్ళి విషెస్ చెబుదాం, వాటితో మనం ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేషన్ చేసుకుందాం అని మాట్లాడుకొని ఏ పక్షి గూటికి ఆ పక్షి వెళ్ళిపోయింది. మరుసటి రోజున ఫ్రెండ్షిప్ డే సందర్భంగా పిచ్చుక కాకికి విషెస్ చెప్పడానికి అన్ని పక్షులు రోజాపూలు తీసుకుని వాటి దగ్గరకొచ్చాయి. పిచ్చుక కాకి, మనసారా చెబుతున్నాను, మీ స్నేహం మధురం, అతి మధురం. ఎప్పటికీ ఇద్దరూ ఇలాగే ఇంతే స్నేహంగా ఉండాలి. మీకు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పి పిచ్చుకకు ముందుగా రోజా పువ్వు ఇస్తుంది. Thank you పావురమ్మ, ఒక కాకే కాదు, నాకు మీరంతా స్నేహితులే. మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అని చెప్పి తన దగ్గర ఉన్న తెల్లని రోజా పువ్వును పావురానికిస్తుంది. Thank you. ఇప్పుడు నేను కాకి మిత్రుడికి విషెస్ చెప్తాను. మిత్రమా కాకి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పి రెడ్ రోజా పువ్వును ఇస్తుంది. కాకి సంతోషంగా ఆ పువ్వును తీసుకుని తిరిగి తెల్లని రోజా పువ్వుని ఇస్తూ విషెస్ చెప్తుంది. అలా వాటి గూటిలో అన్ని పక్షులు కలిసి ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేషన్ చేసుకుంటాయి. కేక్ కట్ చేసుకుని ఒకదానికొకటి తినిపించుకుంటాయి. కూల్ డ్రింక్స్ తాగుతాయి. కథలు కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేస్తారు. చీకటి పడిన తర్వాత ఎవరి గూటికవి తిరిగి వెళ్ళిపోతాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పిచ్చుకకి మరొక పిచ్చుకతో పెళ్ళవుతుంది. పిల్లలు పుడతారు. అవి చాలా హుషారుగా ఉంటాయి. కాకి కూడా మరొక కాకితో వివాహమవుతుంది. పిల్లలు పుడతారు. వేరువేరు గూళ్ళు, వేరువేరు కాపురాలు. అయినా వాటి స్నేహం విడిపోలేదు, చెడిపోలేదు.
ఒక రోజున ఆహారం కోసం చూస్తున్న గ్రద్దకి ఒంటరిగా వెళ్తున్న కాకి కనపడింది. అడ్డుపడి కాకిని తినబోయింది. అప్పుడు కాకి ఇలా అంటుంది, నేను చెప్పేది ఒకసారి విను. ఏంటి నువ్వు చెప్పేది? నిన్ను తినొద్దు వదిలేయి అంటావు అంతేగా? నాకు చాలా ఆకలిగా ఉంది, నేను నిన్ను తింటాను. గ్రద్ద ఆకలిని గమనించిన కాకి ఆవేశంగా, చెప్తే వినవేంటి? ఇలా చూడు, ఈ అడవిలో నా ఫ్రెండ్ పిచ్చుక పిల్లలున్నారు. వాటికి నాకు మంచి స్నేహముంది. నన్ను నా పిల్లలను వదిలే, నేను నీకు రోజుగా పిచ్చుక పిల్లను ఆహారంగా తినడానికి ఏర్పాటు చేస్తాను. కాకి మాటలు విన్న గ్రద్ద సంతోషంతో, నీ మాటలు నమ్మమంటావా? రేపు ఒంటరిగా పిచ్చుక పిల్లలు ఎక్కడుంటే అక్కడ గట్టిగా కూత వేస్తాను. నా కూత ఎటు వినపడితే అటువైపురా. నేనక్కడి నుండి వెళ్ళిపోతాను. నువ్వొచ్చి ఆ పిచ్చుక పిల్లల్ని తిను. అలా మరుసటి రోజు ఉండి పిచ్చుక పిల్లలు ఒంటరిగా కనపడితే కాకి కావు కావుమంటూ అరిచేది. ఆ శబ్దం విన్న గ్రద్ద అక్కడికి వెళ్లి పిచ్చుకల్ని తినేది. అలా రోజు కాకి వెళ్లడం, ఒంటరిగా పిచ్చుకలు కనిపిస్తే కాకి అరవగానే గ్రద్ద వెళ్లి తినడం. అలా రోజురోజుకు పిచ్చుకలు తగ్గిపోతున్నాయి. అవి గమనించిన ఒక పిచ్చుక అన్ని తోటి పిచ్చుకలతో ఇలా అంటోంది, ఆ గ్రద్ద మన పిచ్చుకలు ఒంటరిగా దొరికితే తినేస్తోంది. ఇప్పటికైనా మనం గుంపులుగా ఉండి మనల్ని మనం కాపాడుకోవాలి. ఎవరూ ఒంటరిగా వెళ్ళకండి, ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్దాం అనుకొని అన్ని పిచ్చుకలు ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తున్నాయి. అన్నీ ఒక్క దగ్గరే గుంపులుగా ఉంటున్నాయి. అలా నాలుగు రోజులు గడిచాయి. గ్రద్దకు బాగా ఆకలవుతోంది. తిందామంటే ఏమీ దొరకడం లేదు. పిచ్చుకలేమో అన్నీ గుంపులుగా ఉన్నాయి. చేసేదేమి లేక ఆహారం కోసం గ్రద్ద బయటకు వెళ్తుంది. అలా బయటకు వెళ్లిన గ్రద్దకు కాకి పిల్లలు కనిపించాయి. గ్రద్ద ఆ కాకి పిల్లను తినబోతుండగా పిచ్చుకలు గుంపులుగా అక్కడికొస్తాయి. అన్ని పిచ్చుకలు ఒక్కసారే రావడం చూసిన గ్రద్ద అక్కడ్నుంచి పారిపోతుంది. ఇంతలో అక్కడికి కాకి వస్తుంది. అన్ని పిచ్చుకలు తన ఇంటి దగ్గర ఉండడం చూసిన కాకి భయపడుతూ, ఏంటి మిత్రమా ఇలా వచ్చారు? కాకి పిల్లలు కాకి దగ్గరికి వచ్చి ఏడుస్తూ, అమ్మా, ఆ గ్రద్ద మమ్మల్ని తినడానికి వచ్చింది. ఈ పిచ్చుకలొచ్చి మమ్మల్ని కాపాడాయమ్మా. ఆ మాటలు విన్న కాకి సిగ్గుతో తల వంచుకొని, నన్ను మన్నించు మిత్రమా, మీ ప్రాణాలు అడ్డువేసి నా బిడ్డ ప్రాణం కాపాడారు. నేను మాత్రం మీ ప్రాణాలు తీయాలనుకున్నాను. నన్ను మన్నించండి మిత్రమా. నేను చేసిన తప్పుకు మీరు ఏ శిక్ష వేసినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వే ఆ గ్రద్దకు సాయం చేస్తున్నావని నాకు తెలిసింది. నువ్వు మా మిత్రుడివని నిన్ను ఏమీ అనలేకపోతున్నాను మిత్రమా. ఇప్పటికైనా నువ్వు మారి మంచిగా ఉంటావని ఆశిస్తున్నాను అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది పిచ్చుక. కాకి తన తప్పు తెలుసుకొని పిచ్చుకలతో సంతోషంగా జీవిస్తూ ఉండేది. ఒక అడవిలో ఉండే పేద పిచ్చుక పగలంతా బండి లాగుతూ అలా వచ్చిన డబ్బులతో కొంత డబ్బుని ఖర్చు చేసి వంట సరుకులు తెచ్చుకునేది. మిగతా డబ్బుల్ని దాచిపెట్టుకుంటూ ఉన్నంతలో సంతోషంగా జీవనం సాగిస్తుండేది. ఇక రాత్రైతే రేడియో ఉన్న కాకి ఇంటికి వెళ్ళేది. రేడియోలో వచ్చే పాటలు, వార్తలు వినేది. వార్తలు సమాప్తమని చెప్పగానే తిరిగి తన ఇంటికొచ్చి ప్రశాంతంగా పడుకునేది. ఒక రోజున రాత్రి కాకి ఇంటికొచ్చింది.
ఏంటే పిచ్చుక, ఈరోజు తొందరగా వచ్చా? నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నానురా కాకి, అందుకే తొందరగా వచ్చాను. ఇప్పుడు వెనక్కి పొమ్మంటావా? చెప్పురా కాకి, పొమ్మంటే తిరిగి నా ఇంటికి వెళ్తాను. ఎందుకే అంత కోపం? రోజూ రేడియోలో పాటలొచ్చే సమయానికి వస్తావు కదా, ఈరోజు ఆ పాటల సమయం కంటే ముందే వచ్చావు. ఏమైందో తెలుసుకుందామని అలా అడిగానే. కోపం తెచ్చుకోకు, ఇది నీ ఇల్లే, నీకు నచ్చినప్పుడు రావచ్చు, పోవాలనుకున్నప్పుడు పోవచ్చు. మరి ఉండాలనుకున్నప్పుడు కూడా ఉండిపోవచ్చా కాకి? ఉండిపోవే, నేనొద్దంటానా? లేదు కదా. ఏంటో జీవితం పరమ బోరింగా ఉంది. లేవడం, బతకడానికి బస్తాల బండి లాగడం, వచ్చిన డబ్బులతో ఇంటికి రావడం, వండుకున్నది తినడం, మళ్ళీ పడుకోవడం, తెల్లారుతుంది, మళ్ళీ బండి లాగడానికి పరుగులు తీయడం. ఇదే నా జీవితం. లేదు పిచ్చుక, నీది ఆ జీవితం కాదు, నాది ఈ జీవితం కాదు. మన ఇద్దరం ఒకటి ఎందుకు కాకూడదు పిచ్చుక? అంటే ఏమిట్రా నీ ఉద్దేశం? నేను మాట్లాడుతున్నది నీకు అర్థమైందని నాకు అర్థమైంది పిచ్చుక. మళ్ళీ తిరిగి ఏం తెలియనట్టుగా ఎందుకే అలా అడుగుతావు? నిజం చెప్పనా కాకి, ఈ మధ్యకాలంలో నా మనసు మరో తోడును కోరుకుంటుంది. తనకి ప్రేమ కావాలని ఆరాటపడుతోంది. తనలో మమతని పంచాలని తెగ ఉవ్వెళ్ళూరుతోంది. పిచ్చుక, ఇంతవరకు నీకు నా మనసులోని మాట ఎలా చెప్పాలా వద్దా అని నాలో నేనే మదనపడ్డాను. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నాను పిచ్చుక, మనం పెళ్లి చేసుకుందాం అని కాకి చెప్పగానే పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, జోకులు వేయకు కాకి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? పెళ్లి విషయంలో ఎవరైనా జోకులు వేస్తారా పిచ్చుక? నేను సీరియస్గానే చెబుతున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అని కాకి చెప్పగానే ఎందుకో పిచ్చుకకి ఒక క్షణం కూడా కాకి ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అది చూసి కాకి ఫీలయింది. ఛ, నేను తొందరపడ్డానా? మరేం పర్వాలేదులే, అయినా ఈరోజు కాకపోయినా రేపైనా తనకి నా మనసులో మాటని చెప్పాల్సిందే కదా. చూద్దాం, పిచ్చుక తిరిగి నా ఇంటికి వస్తే నేనంటే ఇష్టం ఉన్నట్టు, లేదంటే లేదని అర్థం చేసుకొని ఫ్రెండ్స్గా ఉందామని చెబుతాను అని అనుకుంటూ రేడియోలో పాటలు పెట్టింది కాకి. పిచ్చుక బెడ్ మీద పడుకొని కాకి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ అలా నిద్రలోకి జారుకుంటుంది. మరుసటి రోజున పిచ్చుక ఖాళీ బండిని లాక్కొని కొంగ పొలం దగ్గరికి వచ్చింది. వచ్చావా పిచ్చుక? రాకుండా ఎక్కడికి పోతాను కొంగ, బండి తీసుకొని వచ్చాను. చెప్పు కొంగ, ఎక్కడ లోడుంది? ఏం లోడుంది? ఎక్కడికి తీసుకెళ్ళాలి? పావురం పొలం దగ్గరికి వెళ్ళాలి, వడ్ల బస్తాల లోడుంది. కాకపోతే పావురానికి పొగరెక్కువని విన్నాను. అయితే ఏమైంది కొంగ? నాకు పావురానికి ఉన్న పొగరుతో పనిలేదు. నేను చేయాల్సిన పని ఎక్కడుందో చూపిస్తే అక్కడికి వెళ్ళి నా పని నేను చేసుకుంటాను, డబ్బులు తీసుకుంటాను.
పావురం దగ్గర మొదటిసారిగా వెళ్తున్నావు పిచ్చుక, జాగ్రత్తగా మాట్లాడు. ఒక్క రూపాయి తక్కువైనా పర్వాలేదు, కానీ అది చెప్పిన వాటిని బండిలో ఎక్కించుకొని లాక్కుంటూ వెళ్ళు. అదెక్కడ చెప్తే అక్కడ దించేయి. చూస్తూనే భయపడే గ్రద్ద దగ్గరికి పోయేటప్పుడు కూడా ఇంతలా చెప్పలేదు. పావురం దగ్గరికి పోతుంటే ఎందుకు ఇంతలా చెప్తున్నావు కొంగ? ఎందుకంటే ఈ పావురానికి పొగరెక్కువ. అది చెప్పింది చెయ్యాలి, లేదంటే దాని ఈగో హర్ట్ అవుతుంది. కోపం తెచ్చుకొని కొడుతుంది, తిడుతుంది, ఇంకా ఆవేశం వస్తే చంపేస్తుంది, నీ కుటుంబాన్ని పోషిస్తుంది. పిచ్చిదన్నమాట. ఏదో ఒకటి, నువ్వు మాత్రం జాగ్రత్త, ఇక వెళ్ళు అని చెప్పగానే పిచ్చుక బండి తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరి పావురం పొలం దగ్గరికి వచ్చింది. అయ్యో, అలాంటిదేం లేదు పావురమా, బండి లాగి లాగి చేతులు నొప్పులు పెడుతుంటాయి కదా, అలసట అనిపిస్తోంది. పడుకుంటే అలా నిద్రపడుతోంది. ఎప్పటికోగాని మెల్కో రాలేదు. ఇంతకుముందే మెల్కో వచ్చింది. నువ్వు పిలిచావని కొంగ చెప్పింది, అందుకే బండి తీసుకొనొచ్చేశాను. అబ్బా, ఈ బండి లాగడం అంత కష్టంగా ఉంటుందా పిచ్చుకా? చాలా కష్టం పావురం. చూసే కళ్ళకి తేలిగ్గానే కనపడుతుంది, లాగే చేతులకి తెలుస్తుంది ఆ బరువెంతో, నడిచే కాళ్ళకి తెలుస్తుంది ఆ బాధేంటో. ఓహో, అలా అంటావా? అయితే ఈ బండి నిండా నా ధాన్యం బస్తాలను వేసుకొని నేనే నా ఇంటి వరకు లాగుతాను. నువ్వు బండి డబ్బులు తీసుకోవద్దు. సరే పావురమా, ఒకవేళ లాగలేకపోతే? రెండింతల డబ్బులు నేనిస్తాను. సరే పావురమా అని పావురం పిచ్చుక మాట్లాడుకుని రెండు కలిసి అక్కడున్న ధాన్యం బస్తాలను ఎత్తి బండి నిండుగా వేసుకుంటాయి. పిచ్చుక, నేను చెప్పింది గుర్తుంది కదా? గుర్తుంది పావురమా. ఇప్పుడు బండిని లాగుతూ నీ ఇంటి వరకు వెళ్ళాలి నువ్వు. అలా వెళ్తే నేను ఏ డబ్బులు అడగను. అలాగే లాక్కుండా ఉంటే రెండింతల డబ్బుల్ని వసూలు చేయకుండా వదలను. నా దగ్గర నుంచి డబ్బుల్ని వసూలు చేస్తావా? అది చూద్దాం అని పావురం నిండుగా ఉన్న బండిని ఎత్తుతుంది. అంతే, బండిని బ్యాలెన్స్ చేయలేక పూర్తిగా పైకి లేస్తుంది. బండి పట్టుకుని పావురం వేలాడుతూ ఉంటుంది. అది చూసి పిచ్చుక పకపక నవ్వుతుంది. కోపంగా పావురం చూసి, ఎంత పొగరు నీకు, నన్ను చూసి హేళనగా నవ్వుతావా? ఒక్క పైసా కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పగానే పిచ్చుక నవ్వడం ఆపేసి బతిమాళింపుగా, తప్పైంది పావురమా, నేనే తిరిగి లోడెక్కించి జాగ్రత్తగా ఇంటి దగ్గరకు తీసుకెళ్తాను. ఈ డబ్బులు ఇవ్వు పావురమా. సరే, ధాన్యంను ఇంటికి జాగ్రత్తగా తీసుకురా అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక జాగ్రత్తగా ధాన్యాన్ని ఎక్కించుకొని పావురం ఇంటికి వెళ్ళింది. అక్కడ జాగ్రత్తగా దించేసి పావురం ఇచ్చిన డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా పేద పిచ్చుక జీవితం సాగుతూ ఉంటుంది.